Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి శ్రీ konathala ramakrishna గారి 68వ జన్మదినోత్సవం సందర్భంగా కసింకోట మండలంలోని ప్రతి గ్రామంలో కూడా బర్త్డే వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి సభ్యులందరూ కూడా ఈ వేడుకల్లో చాలా ఆనందంగా పాల్గొని ఈ కార్యక్రమాల్ని వారం రోజుల నుంచి చాలా ఉత్సాహంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాకపోతే రామకృష్ణ గారు ఎప్పుడూ కూడా వారోత్సవాలకి ఆయన తాలూకా బర్త్డే కార్యక్రమాలకి ఆయన ఒప్పుకోరు. కానీ మేము కసింకోట మండలంలో ఉన్న కూటమి నాయకులందరం కూడా ప్రతి గ్రామంలో కూడా అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి మన ప్రేమ సమాజంలోని అనాథులందరికీ కూడా ఒక నెల రోజుల సరిపడా దినుసులు మరియు వాళ్ళకి ఈ చలికాలం కాబట్టి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రెండోది, స్కూల్లో విద్యార్థులందరూ కూడా పాఠ్య పుస్తకాలు, అలాగే ప్లాంక్లు, పెన్నులు, కాంపాస్ బాక్సులు కూడా ఇచ్చుకొని ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే మన వృద్ధులైనటువంటి మహిళలందరూ కూడా ఒక 200 మందికి, సుమారు 200 మంది వృద్ధులకి వాళ్ళకి చీరల పంపిణీ కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. అలాగే బయ్యవరం గ్రామంలోని మన వాలీబాల్ పోటీలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు తాళ్లపాలెం గ్రామంలో మండలంలో ఉన్న ప్రతి సభ్యులు కూడా పాల్గొని మహిళలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. సుమారు ఇప్పటికీ 100 మంది కార్యకర్తలు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా సాయంత్రానికి ఆ సంఖ్య పెరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడ సుమారు 2000 మంది జనాభాకి అన్నదాన విస్తరణ కార్యక్రమం కూడా చేసుకోవడం జరుగుతుంది. చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని కసింకోట మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలందరూ కూడా దిగ్విజయంగా అన్నదాన, రక్తదాన కార్యక్రమాలు, ప్రజలకి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ రామకృష్ణ గారి జన్మదినోత్సవాన్ని ఒక పండుగ వలె అందరి కార్యకర్తలు కూడా తన సొంత ఇంట్లో ఎలా అయితే కార్యక్రమాన్ని చేసుకుంటారో తన అభిమాన నాయకుడైనటువంటి konathala ramakrishna గారి జన్మదినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నందుకు మా కుటుంబ సభ్యులందరి తరపున కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటున్నాం.
నా పేరు కళ్యాణి అండి, మాది కసింకోట. నేను టీడీపీ జిల్లా మహిళా వైస్ ప్రెసిడెంట్గా 16 సంవత్సరాలు చేశాను. ఇప్పుడు స్టేట్ బీసీ మహిళగా చేస్తున్నాను, స్టేట్ బీసీ సంఘం మహిళగా చేస్తున్నాను. అయితే ఈరోజు ఈ పండగ వాతావరణానికి అంతటికీ కారణం ఏంటంటే మా ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు, కొణతాల మా శాసనసభ సభ్యులు konathala ramakrishna గారి జన్మదినం సందర్భంగా ఈ పండగ వాతావరణం అంతా వారం 10 రోజుల నుంచి కూడా నియోజకవర్గం మొత్తం జరుగుతుంది. అయితే ఇలాంటి కార్యక్రమాలకి ఆయన చాలా దూరంగా ఉంటారు ఎప్పుడూ కూడా. ఈ సాలువాలు కప్పుకోవడం, దండలు వేసుకోవడం, వీటన్నిటికీ కూడా ఆయన ఎప్పుడూ చాలా దూరంగా ఉంటారు. అయినప్పటికీ కూడా ఒక రాక్షస పాలన అనంతం, రాక్షస పాలన అంటే ఒక రాక్షస పాలన జరిగిన బాధల్లోనున్న ప్రజలకి దీపావళి పండగలాగా మా కూటమి ప్రభుత్వం రావడం, మా నియోజకవర్గానికి మా సౌమ్యులైనటువంటి చిరునవ్వుతో ఎప్పుడు అందరినీ పలకరించే konathala ramakrishna గారి జన్మదినం సందర్భంగా ఈ పండగ చేసుకోవడం జరుగుతుంది. నరకాసురుణ్ణి వధించినప్పుడు, సత్యభామ నరకాసురుణ్ణి వధించినప్పుడు ఎలాగైతే ప్రజలంతా ప్రపంచం అంతా పండగ చేసుకుందో, దీపావళి చేసుకుందో, అలాగా జగన్ అనే నరకాసురుణ్ణి పాలన దించి 11కే పరిమితం చేసిన తర్వాత ఈ రాష్ట్రం అంతా కూడా ఈ గత 7 నెలలుగా కూడా పండగ చేసుకుంటుంది. అదేవిధంగా ఈరోజు మా శాసనసభ్యులైనటువంటి konathala ramakrishna గారి జన్మదినాన్ని 10 రోజులుగా ఏకదాటిగా మా మండలం మొత్తం, మా నియోజకవర్గం మొత్తం పండగ, ఎలాంటి పండగ అంటే దీపావళి లాంటి పండగ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మాకేమనిపిస్తుందంటే ఒక 15 రోజులు 20 రోజుల ముందే సంక్రాంతి వచ్చేసింది. జనరల్గా సంక్రాంతి అనేసరికి ప్రతి పుట్టినింటికి ఒక ఆడపిల్ల అల్లుడు వస్తారు, అదొక మనవలు మనవరాళ్లతో పండగ వాతావరణం నెలకొంటది. అలాగే మా konathala ramakrishna గారి పుట్టినరోజు మాకు తండ్రిలాగా ఈ నియోజకవర్గానికి ఒక ఆప్తులు, తండ్రి లాంటి ఒక సెక్యూరిటీ ఉన్న నాయకుడు రావడంతో సంక్రాంతి పండగ ముందుగానే జరుపుకుంటున్నాము. ఇప్పుడు చెప్పాలి అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒకరోజు ముందుగానే నెరవేరుస్తున్నారు.